దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదా? దేవుడు మరలా తిరిగి దేవుడు నాకు ఇచ్చిన తలంపులు మీతో పంచుకోవడానికి నాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయం కొరకు దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. కీర్తనల గ్రంథము 147వ కీర్తన 11వ చరణంలో ఇలా వ్రాయబడింది: తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. మనం చాలాసార్లు దేవుణ్ణి ఆనందపెట్టాలని, సంతోషపెట్టాలని, ఆయనకి ఇష్టమైన పిల్లలుగా బ్రతకాలని చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దాని కొరకు గంటల తరబడి ప్రార్థన చేసేవారు ఉన్నారు. ఎక్కువ సమయం బైబిల్ చదివితే చాలా అధ్యాయాలు, లేకపోతే బైబిల్ని ఒకటి కంటే ఎక్కువ సార్లుగా చదవడం పూర్తి చేస్తే దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడని, లేకపోతే ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు, సామాజికంగా చాలా చాలా మంచి పనులు చేస్తే దేవుడు సంతోషిస్తాడని చాలామంది భావించి చాలా అలాగే చేస్తూ ఉంటారు. కానీ దేవుడు మనకి రిస్క్ లేకుండా, కన్ఫ్యూజన్ లేకుండా తన గ్రంథంలో దేవుడు ఎలాగైతే సంతోషిస్తాడో కొన్ని విషయాలు స్పష్టంగా వ్రాసి పెట్టాడు. బైబిల్ చదివితే అవి అర్థమవుతాయి. అర్థమైనప్పుడు వాటిని పాటించడానికి అవకాశం ఉంటుంది. చదవకుండా ఎవరో చెప్పింది విని దేవుణ్ణి సంతోషపెట్టడానికి ఏవేవో చేసేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం చదువుకున్న వాక్య భాగంలో తన యందు భయభక్తులు గలవారి కొరకును, అలాగే ఆయన కృప కొరకు కనిపెట్టు వారి నిమిత్తం దేవుడు చాలా సంతోషిస్తాడంట. హల్లెలూయా. నిజంగా ఒక మనిషి మన గురించి సంతోషిస్తే, మన గురించి ఆనందపడితే ఆ వ్యక్తి మనకు కావలసిన పనులన్నీ చేసేస్తారు. ముఖ్యంగా భర్త భార్య విషయంలో, భార్య భర్త విషయంలో, తల్లిదండ్రులు బిడ్డల విషయాల్లో, స్నేహితులు, లేకపోతే ప్రేమికులుగా, లేకపోతే ఇలాగా మనం ఎవరినైతే సంతోష పెడతామో ఆ వ్యక్తులు తిరిగి మన కొరకు ఏదైనా చేయడానికి ఇష్టపడుతుంటారు. అది తాత్కాలికమే, అది వాళ్ళని సంతోషపెట్టినంత వరకే. తిరిగి వాళ్ళకి అయిష్టంగా మాట్లాడితేనో ప్రవర్తిస్తేనో తిరిగి వాళ్ళు చేయాలనుకున్న పనులన్నీ ఆగిపోతాయి. కానీ దేవుడు అలా కాదండి. ఆయన్ని సంతోష పెడితే, ఆయన్ని ఆనందింపచేస్తే, ఆయన మన కొరకు చేసే కార్యాలు అవి ఊహకు వర్ణనకు అందవు అని ఒక మాటలో చెప్పొచ్చు. అంతేకాదు, మనం ఎప్పుడైనా ఆయన్ని విడిచిపెట్టేస్తే, లేకపోతే ఎప్పుడైనా ఆయనకి కొంచెం దూరంగా బ్రతికితే మనుషుల్లాగా అలిగి ఆయన కార్యాలు ఆపేసుకునేవాడు కాదు. ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. లిమిట్స్తో అవధులు కలిగి, లిమిట్స్ గీతలు పెట్టుకుని, ఇలాగైతే నేను ప్రేమిస్తాను, ఇలాగైతే నీకు మేలు చేస్తాను, ఇలాగైతే నీ పట్ల కార్యాలు చేస్తాను అని దేవుడు లిమిట్స్ పెట్టలేదు. మన కొరకు ప్రాణాన్నే పెట్టిన దేవుడు తన కార్యాలు చేయకుండా మన బలహీనతలను బట్టి ఆగిపోతాడా? ఎప్పుడూ అలా చేసేవాడు కాదు. కానీ దేవుణ్ణి సంతోషపెట్టవలసిన బాధ్యత ఆయన పిల్లలుగా మన మీద ఉంది. ఎందుకంటే మన కొరకు ఆయన రక్తాన్ని కార్చి ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని బలిదానంగా అర్పించి తిరిగి మూడవ దినాన్న మృత్యుంజయుడై తిరిగి లేచాడు. అంత మాత్రమే కాదండి, మన కొరకు స్థలాలు సిద్ధపరచడానికి వెళ్ళాడు. ఆ స్థలాల్లో మనం ఉండడానికి, మనల్ని తీసుకుని వెళ్ళడానికి మళ్ళా రెండోసారి భూమి మీదకి రాబోతున్నాడు. ఎంత ప్రేమించాడు చూడండి దేవుడు మనల్ని. గనక మన కొరకు అంత చేసిన దేవుణ్ణి ఖచ్చితంగా మనం సంతోష పెట్టాల్సిందే, ఖచ్చితంగా మనం ఆనందింపచేయాల్సిందే. అది ఎప్పుడు జరుగుతుందంటే మనం ఆయనకు అందుబాటులో ఉన్నప్పుడు, ఆయన చెప్పినట్లుగా చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. సంతోషించి ఊరికే ఉంటాడు అనుకుంటున్నారా? ఖచ్చితంగా దేవుని కార్యాలు మనం ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు దేవుడు మన పట్ల చేయడానికి సంసిద్ధుడై ఉంటున్నాడు. కనుక దేవుని వాక్యంలో దేవుని ప్రజల కొరకు, ఆయన ప్రజలుగా పిలువబడిన వారి కొరకు ఆయన ఏం చేశాడో ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. ద్వితీయోపదేశ కాండం 23వ అధ్యాయం 5వ వచనం. అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. ఈ విషయాలు చాలా బ్రీఫ్గా చెప్పాలని ఇష్టపడుతున్నాను, తెలియని వారి కోసం, తెలిసిన వారి కోసం మరొకసారి జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. బిలాము ఒక ప్రవక్త, దేవుని ప్రజల కొరకు ఎంపిక చేయబడిన ప్రవక్త, దేవునికి మనుషులకు మధ్యవర్తిగా ఉన్న వ్యక్తి. ఇశ్రాయేలు ప్రజలు జనాలు బాగా పెరిగిపోతున్నారని బాలాకు అనే ఒక రాజుకి ఈర్ష్య కలిగి తన స్వదేశంలో తన ప్రజల కంటే పరాయి దేశం నుంచి వచ్చిన ఇతర రాజ్య ప్రజలు, ఇతర జనాంగం పెరిగిపోతున్నారు, వారిని ఎలాగైనా సంహరించాలి, వారిని ఎలాగైనా తగ్గించాలి అనే ప్రయత్నంలో ఎన్ని ప్రయత్నాలు చేశాడు, అవన్నీ విఫలమైపోయాయి. కానీ తనకి ఒక రహస్యం తెలిసింది. ఏంటో తెలుసా? దేవుడు జోక్యం చేసుకుంటే తప్ప ఈ ప్రజలు తగ్గించబడరు, దేవుడు శపిస్తే తప్ప వీరి మీదకి శాపం రాదు, దేవుడు వీరి పట్ల ఏదైనా బాధ కలిగితే తప్ప మనం అనుకున్న ఆలోచన సఫలం కాదు అనుకున్నాడు. అందుకు ప్రవక్తను ఎంపిక చేసుకున్నాడు. ఎందుకంటే దేవుడు ప్రవక్తలకు ఎలాంటి అధికారం ఇచ్చాడంటే, దేవుడు ప్రవక్తలకు దేవదూతలకు కూడా లేనటువంటి గొప్ప ఆధిక్యతనిచ్చాడండి. తన రాయబారులుగా, తనకు ప్రజలకు మధ్యవర్తులుగా దేవుని సందేశాన్ని నుండి, దేవుని నుండి పొందుకుని ప్రజలకు చెప్పడానికి, ప్రజల బాధల కొరకై, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల కొరకై, ప్రజల నిమిత్తమై బలియాగం చేయడానికి దేవుడు ఒక మీడియేటర్గా యాజకులను, ప్రవక్తలను, ఈనాటి సేవకులను నియమించాడు.
అందులో భాగంగా వారు ఎవరిని దీవిస్తే వారు దీవించబడతారని, వారు ఎవరిని శపిస్తే వారు శపించబడతారని బాలాకు రాజుకు బాగా తెలుసు. గనక ఇక్కడ ప్రవక్తగా ఉన్న బిలామును పట్టుకున్నాడు. పట్టుకుని కొంత డబ్బు ఎర చూపించాడు. చూపించి వాళ్ళని శపించడానికి రా అని చెప్పినప్పుడు అక్కడ జరిగిన విషయాలన్నీ చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. సంఖ్యాకాండం 22వ అధ్యాయము అలాగే 23వ వచనాలు ఒకంత మీరు సమయం ఉన్నప్పుడు చదివినప్పుడు ఇంకా వివరంగా దాని గురించి తెలుసుకోగలరు. ఎందుకంటే మొదటిసారి వచ్చినప్పుడు నా దేవుడు చెప్పకుండా నేను ఏమీ చేయను అంటాడు. కనుక మీతో నేను రావాలో వద్దో దేవుడిని అడుగుతాను అంటాడు. సరే, దేవుడిని అడగడానికి గదిలోనికి వెళ్తాడు. దేవుడు ప్రత్యక్షం అవుతాడు. ఏంటి బిలాము, ఎవరు బయట ఉన్నది అంటే దేవుడికి తెలియకేం కాదు ఏం చెప్తాడు అని. బయట ఉన్నదంటే బాలాకి పంపించాడు ఇశ్రాయేలు ప్రజల్ని శపించాలంట, నేను వాళ్ళతో వెళ్ళాలా ప్రభు అని అడుగుతాడు. ఎంత మూర్ఖుడు చూడండి. దేవుడు తనని ప్రజలను ఆశీర్వదించడానికి ఎన్నుకున్నాడండి, ప్రజలను దీవించడానికి ఎన్నుకున్నాడు. కానీ మూర్ఖుడు లేకపోతే మూర్ఖంగా మాట్లాడుతున్నాడు, నేను వెళ్ళాలా వాళ్ళతో అని చెప్తా ఉన్నాడు. కానీ దేవుడు వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు వాళ్ళతో వెళ్ళొద్దు అని చెప్పాడు. ఉదయాన్నే లేచి నేను మీతో రాను, దేవుడు వద్దని చెప్పాడు అని చెప్పగానే వాళ్ళు వెళ్ళిపోయారు. రాజు మరికొంతమందిని మరీ ఎక్కువ ధనంతో మరలా తిరిగి పంపించాడు. మరలా ఏం చేస్తున్నాడు? దేవుడు ముందు రోజు చెప్పాడు కదా వెళ్ళొద్దని, అదే మాట చెప్పొచ్చు కదా. మరలా దేవుని దగ్గర విజ్ఞాపన విచారణ చేయడానికి వెళుతున్నాడు. చూడండి, మనం కూడా చాలాసార్లు ఇదే తప్పును తిరిగి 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 చేస్తూ ఉంటాం. దేవుడు ఒక పని చేయొద్దు అని చెప్పినప్పుడు అది దర్శనం ద్వారా కానీ, కళ ద్వారా కానీ, వాక్యం ద్వారా కానీ, సేవకుల ద్వారా కానీ హెచ్చరిక చేసినప్పుడు, ఒకసారి చేసినప్పుడు కొంచెం బిడియంగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం తొందర అనిపిస్తూ ఉంటుంది. కానీ రెండవసారి చేసినప్పుడు, మూడవసారి చేసినప్పుడు వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారమే ఆ తప్పులోనే కొనసాగడానికి ఇష్టపడతాం. అది చేస్తున్నప్పటికీ తప్పుగా అనిపించదు. కానీ బిలాము ప్రవక్త కూడా అలాగే చేశాడు. గత రాత్రే కదా దేవుడు వెళ్ళొద్దు అని స్పష్టంగా చెప్పాడు. మరలా దేవుని సన్నిధికి వెళ్ళాడు విచారం చేయడానికి. కారణం ఏంటంటే అప్పటికే బాలాకు రాజు పంపిన ధనం తన ముందుందండి. అది సంగతి, అది అక్కడ కథ అనమాట. కనుక వెళ్ళినప్పుడు దేవుడు చెప్పాడు, అరే వీడికి ఇట్లా కాదు బుద్ధి చెప్పాలి, సరే వెళ్ళు వాళ్ళతో అని చెప్పాడు. వెళుతున్నప్పుడు మార్గ మధ్యంలో ఖడ్గము చేత పట్టుకున్న దేవదూత ఒక ఇరుకు సందులో నిలబడినప్పుడు ఈ ప్రవక్తగా ఉన్న బిలాము తనను చూడలేకపోయాడు. కానీ తను ఎక్కిన వాహనమైన గాడిద నేత్రాలు దేవుడు తెరిచాడు. గాడిదకి దేవుడు స్వరాన్ని ఇచ్చాడు. ఆ దేవదూతను చూసి అతను ముందుకు వెళ్ళలేకపోయింది గాడిద. అక్కడ దేవుడు ఒక పాఠాన్ని నేర్పించాడు. సరే వెళ్ళు, నీకు ఇష్టపడి వెళుతున్నావు కదా వెళ్ళు, కానీ నీ నోట ఏ మాట ఉంచానో అదే నువ్వు పలకాలి అని చెప్పాడు.
మొత్తానికి బాలాకరాజు దగ్గరికి వెళ్ళాడు బిలాము ప్రవక్త. వెళ్ళినప్పుడు ఇశ్రాయేలు ప్రజల నిమిత్తం కొన్ని బలిపీఠాలు కట్టాడు. ఏ వైపు నుంచి అయితే వాళ్ళు బాగా కనిపిస్తారో ఆ కొండ మీదకి తీసుకెళ్లి ఇశ్రాయేలు ప్రజలను చూపించాడు. వాళ్ళని శపించడానికి నోరు తెరిచాడు. కానీ అతడి నోట నిండా ఆశీర్వచనాన్ని దేవుడు ఉంచాడు. హల్లెలూయా. నిజమే, దేవుని సెలవు లేకుండా నిన్ను ముట్టుకోవడం ఎవ్వడికి సాధ్యం కాదు. ఈ విషయాన్ని నువ్వు మనస్ఫూర్తిగా అంగీకరించగలిగినైతే, ఈ విషయాన్ని మనస్ఫూర్తిగా నువ్వు నమ్మగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుని కార్యాన్ని మన జీవితాల్లో చూస్తాం. కానీ అదే మనకి నమ్మడం చేత కావటం లేదు. దేవుని మాటనే కొన్నిసార్లు సందేహించే పరిస్థితులు మన జీవితాల్లో ఏర్పడుతూ ఉన్నాయి. కనుక ఇక్కడ మనం గమనించినప్పుడు అతడు శపించడానికి నోరు తెరిచాడు, కానీ తన నోటి నిండా దేవుడు ఆశీర్వచనం ఇచ్చాడు. బాలాకరాజుకి ఆశ్చర్యం కలిగింది, ఇంత డబ్బిచ్చి పంపించింది వాళ్ళని శపించడానికే కదా, నువ్వెందుకు దీవిస్తున్నావు అని అడిగినప్పుడు అక్కడ బిలాము ప్రవక్త ఏమంటాడు తెలుసా? దేవుని సెలవు లేకుండా నేను ఏ మాటను బయటికి చెప్పలేను అంటాడు. అందుకే అక్కడ వ్రాయబడిన మాట ఉంది కదా, ఇశ్రాయేలీలైన తన ప్రజల నిమిత్తం దేవుడు బిలాము నోట ఆశీర్వచనాన్ని ఉంచాడండి. బిలాము శపించాలని ఆలోచన కలిగినాడు, కానీ దేవుడు ఆ మాట వినలేదు అని వ్రాయబడింది. అదే వచనంలో శ్రేష్టమైన ఇంకొక మాట ఉంది. ఈ పనులు చేయడానికి కారణం ఏంటంటే నీ దేవుడని యెహోవా నిన్ను ప్రేమించెను గనుక. ఆమేన్, హల్లెలూయా. నిజమే, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం చేసే బుద్ధి తక్కువ పనుల కోసం, మనం చేసి తీసుకునే పిచ్చి పిచ్చి నిర్ణయాల కోసం దేవుడు మన చేయి విడిచిపెట్టాడు. ఒకవేళ అలా విడిచిపెట్టేస్తే ఎప్పుడో మనం సమాధిలోనికి వెళ్ళిపోయేవారు. కానీ దేవుడు తిరిగి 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 మరలా మనకి అవకాశాలు ఇస్తున్నాడు అంటే దాని అర్థం దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మన స్నేహితులకు మన మీద విసుగు కలగవచ్చు, మన తల్లిదండ్రులకు విసుగు కలగవచ్చు, మనల్ని భరించే భర్త భార్య అనబడిన వారికి విసుగు కలగవచ్చు మన ప్రవర్తన బట్టి పదే పదే తిరిగి తిరిగి అదే తప్పులు చేస్తే. కానీ దేవుడు కూడా అలాగే విసుగు కలిగి విడిచిపెట్టేస్తే గనక ఏనాడో మనం భ్రష్టులం అయిపోయేవారు. కానీ దేవుడు తిరిగి తిరిగి మరలా మనకు అవకాశాలు ఇస్తున్నాడు, వాక్యం చేత హెచ్చరిక చేస్తున్నాడంటే, దేవుడు తన దర్శనం చేత మనం దర్శిస్తున్నాడంటే దాని ఉద్దేశం ఏంటో తెలుసా సహోదరుడా సహోదరి? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే మనకు ఆయుష్ని పొడిగిస్తున్నాడు. మనకంటే గొప్పవారు ఎంతో మంది చచ్చిపోయారు కదా, చిన్న చిన్న బలహీనతలే, పెద్ద పెద్దవి కూడా కాదు. కానీ దేవుడు వారికంటే పెద్ద బలహీనత, వారికంటే పెద్ద అనారోగ్యం, వారికంటే పెద్ద సమస్య, వారికంటే పెద్ద ప్రమాదమే జరిగినప్పటికీ నేటి దినాన నీవు నేను సజీవులుగా ఉన్నామంటే కేవలం దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. అందుకొరకే దేవునికి మహిమ కలుగును గాక. గనుక ఈ వాక్యంలో వ్రాయబడింది కదా, మన నిమిత్తము దేవుడు శాపాలను ఆశీర్వాదాలుగా మార్చేస్తాడు. మన నిమిత్తము సాతాను చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని రివర్స్ చేసేస్తాడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు గనక. ఎప్పుడు ఇదంతా జరుగుతుందో తెలుసా? ఇశ్రాయేలీలైన తన ప్రజల నిమిత్తం అలాగే చేశాడు. వారు ఎన్నోసార్లు మనం ఈ ద్వితీయోపదేశకాండం, ఆదికాండం, నిర్గమకాండం, సంఖ్యాకాండం ఈ కాండాలు మనం గమనించినప్పుడు అక్కడ సైకిలింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఇశ్రాయేలీలు తప్పు చేస్తూ ఉంటారు. ఒక అన్య రాజును లేపుతాడు, శిక్షిస్తాడు కొంతకాలం. మరలా ఆ బాధలు తట్టుకోలేక వాళ్ళు దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు. మరలా దేవుడు ఒక ప్రవక్తను, ఒక రాజును పంపించి వాళ్ళని విడిపిస్తారు. మరలా తప్పు చేస్తారు. ఇలాగ చేస్తూ చేస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, అంటే ఎన్ని తప్పులు చేసినా దేవుడు వారిని కనికరిస్తున్నాడు. అంటే కారణం ఏంటంటే వాళ్ళు తన ప్రజలు, తన స్వాస్థ్యం, వాగ్దాన ప్రజలు గనక. నీవు నేను కూడా దేవుని నూతన నిబంధన రక్త వాగ్దాన ప్రజలమండి. సిలువ రక్తపు వాగ్దాన ప్రజలు గనుక మన నిమిత్తం కూడా దేవుడు కార్యాలు చేస్తాడు. కానీ ఆ కార్యాలను బట్టి మనకంత సంతృప్తి లేకపోవచ్చు, లేకపోతే దాన్ని బట్టి దేవునికి అంత ఆనందం కలగకపోవచ్చు. కానీ ఆయన రక్త నిబంధన ప్రజలుగా ఉన్న మనం కంప్లీట్గా మనల్ని మనం ఆయనకి సబ్మిట్ చేసుకున్నప్పుడు, లోపరుచుకున్నప్పుడు, ఆయనకి అందుబాటులోకి వెళ్ళిపోయినప్పుడు, ప్రభు I'm nil, I'm empty, నువ్వు నన్ను నడిపించు, నా చెయ్యి పట్టుకో అని కనుక మనం దేవునికి అప్పగించుకుంటే దేవుడు మన పట్ల చేసే కార్యాలు అద్భుతం, అమోఘమైనవి. వాటిని చూసినప్పుడు మనకు మాత్రమే ఆశ్చర్యం కాదు, మన చుట్టుప్రక్కల ఉన్న వారికి కూడా ఆశ్చర్యాన్ని కలిగించే కార్యాలు దేవుడు చేస్తాడు. నా బ్రతుకులో అలాంటి కార్యాలు ఎన్నో చేశాడు, ఎన్నో చేశాడు. డాక్టర్లు పిల్ల పుట్టరు అని చెప్పారు, కానీ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇద్దరు అందమైన కుమార్తెలను అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, మరి ఎన్నోసార్లు చేతబడి చేయబడిన నేను, లేకపోతే థైరాయిడ్ క్యాన్సర్, బ్యాక్ పెయిన్, చెవి ఆపరేషన్, ఇలాగ ఎన్ని బలహీనతలు, ఎన్ని బలహీనతలు, కానీ చచ్చిపోతుంది, ప్రతిసారి చచ్చిపోతుంది చచ్చిపోతుంది అనుకుంటూనే ఉన్నారు. కానీ నేటి దినం వరకు కూడా సజీవుల సంఖ్యలో నన్ను ఉంచాడు. కారణం ఏంటో తెలుసా? నేనేదో తోపని చెప్పట్లేదు, ప్రార్థనా పరులాలని, భక్తి పరులాలని, మంచిదాన్ని అని చెప్పట్లేదు. నా వరకు నేను చూసుకుంటే నాకంటే చెడిపోయిన వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరేమో అనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు. కానీ దేవుడు దాన్ని చూడట్లేదు. కానీ తన రక్తంలో నన్ను కడిగి తన బిడ్డగా చేసుకున్నాడు, తన సొత్తుగా చేసుకున్నాడు. దాన్ని నేను ఒకవేళ నిర్లక్ష్యం చేసి దేవుని ప్రేమను గనక చులకన చేసి దాన్ని ఆసరాగా తీసుకుని ఒకవేళ పట్టించుకోకపోతే ఏనాడో నేను మరణానికి అప్పగించబడేదాన్ని, ఏనాడో సమాధిలోనికి వెళ్ళిపోయేదాన్ని. కానీ దేవుడు చేస్తున్న ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ, నా అవధేయతలు, బలహీనతలు దేవుని వాక్యంలో ప్రతినిత్యం చూసుకుంటూ, ఆయన పాదాల దగ్గర వాటిని సరిచేసుకుంటూ, ఆయన పాదాలు తడుపుతూ పశ్చాత్తాప హృదయంతో ఆయన కనికిరాని నిత్యాన్ని నిత్యం పొందుకుంటున్నాను గనుకనే నేటి దినాన్ని సజీవులుగా ఉన్నానని ఖచ్చితంగా నేను చెప్పగలను. గనుక దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, ఈ మాటలు వింటున్న నీవు ఏ పరిస్థితిలో ఉన్నా పర్వాలేదు. ఒకవేళ ఇప్పటికే నీ జీవితంలో అస్తవ్యస్తంగా ఉన్నావేమో, ఏదనుకుంటే అది నాశనం అయిపోతుందేమో, లోకంలో సామెత చెప్పాలంటే పట్టుకుందల్లా దరిద్రం అయిపోతూ ఉందేమో, లేకపోతే నిన్ను దీవించే వాళ్ళకంటే శపించే వాళ్ళు ఎక్కువ ఉన్నారేమో, నీ మేలు కోరే వాళ్ళకంటే నీకు శాపం కలగాలి, నష్టం కలగాలని కోరుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారేమో. కానీ పరిస్థితుల వైపు కాదు, పరిస్థితులను రివర్స్ చేయగలిగిన దేవుడు మనకున్నాడు. హల్లెలూయా. ఎప్పుడంటే ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయనకి మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఒక ప్రత్యేకమైన స్థానం. ఒకవేళ ఇప్పుడు హేళన చేయబడవచ్చు, ఇప్పుడు నీకు ఏ పని పాడు లేదు, ఏ ఉద్యోగం సద్యోగం లేదు, ఏ సంపాదన లేదు, ఏ టాలెంట్ లేదు, ఏది లేదు అని చెప్పి ఒకవేళ ఇప్పుడు మనకున్న అనర్హతలను బట్టి, అయోగ్యతలను బట్టి నిందించబడవచ్చు, హేళన చేయబడవచ్చు. కానీ ఆ పరిస్థితుల్లో సైతం దేవుని వైపు చూడగలిగితే ఖచ్చితంగా దేవుడు అద్భుతమైన వ్యక్తిగా ఒకరోజు తన మహిమార్థమే నిలబెట్టే రోజు నీ జీవితంలో రాబోతుంది. కనుక ఇక్కడ ఇశ్రాయేలీల జీవితంలో మనం చూసినప్పుడు వారు తన ప్రజలైనందుకు బిలాము ప్రవక్త శాపవచనం పలకాలని వచ్చాడు, కానీ దేవుడు తనకి ఆశీర్వచనాన్ని చేశాడు. వారిపైన ఆ శాపాలన్నిటినీ దేవుడు ఆశీర్వాదంగా మార్చాడు. దేవుడు వారిని ప్రేమించాడు. కనుక మన జీవితంలో కూడా దేవునికి మనం మనల్ని సబ్మిట్ చేసుకున్నప్పుడు మన కొరకు దేవునిది ఉన్నది లేనిగా లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా మన కోసం చేయగలిగిన దేవుడిని మనం కలిగి ఉన్నాం. మనం ఎంత ధన్యులు అండి. 5 సంవత్సరాలు పరిపాలన చేసే అధికారిని ఒకవేళ కొంతమంది కలిగి ఉంటే స్నేహితుడిగా, బంధువుగా మామూలుగా ఉండదు వాళ్ళ పరిస్థితి. కాళ్ళు ఎగరేస్తూ ఉంటారు, ఇంకా కింద నడవరు, గాల్లో నడుస్తూ ఉంటారు. ఎందుకంటే మావాడు ఎమ్మెల్యే, ఏ మా దూరపు చుట్టం పలానా పలానా, అది 5-6 సంవత్సరాలు ఎలక్షన్లు అయిపోతే మళ్ళీ పీకేస్తారు, ఊడిపోతుంది. కానీ శాశ్వతం రాజ్యం చేయగలిగిన పరమ తండ్రిని మనం కలిగి ఉన్నామండి. ఆయన అధికారం ఎప్పుడూ కోల్పోయేది కాదు. ఆయన రాజ్యం తరతరములుండేది ఆయన సింహాసనం. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక ఆయన మీద మనం ఆధారపడినప్పుడు, ఆయనకు నమ్మకంగా మనం బ్రతికినప్పుడు ఖచ్చితంగా ఇతరులకు దీవెనకరంగా, దేవునికి మహిమకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా నిన్ను నన్ను దేవుడు ఉంచడానికి సమర్థుడై ఉంటున్నాడు. కనుక ఈ మాటలు వింటున్న మనం మన కొరకు ఏదైనా చేయగలిగిన దేవుడు ఉన్నాడు అనే సత్యాన్ని గ్రహించిన వారమే అట్టి వాస్తవాన్ని మన మనసులో నిత్యం తలపోసుకుంటూ మనుషుల వైపు, ప్రతికూల పరిస్థితుల వైపు కాకుండా ఆ పరిస్థితులను రివర్స్ చేయగలిగిన, మన జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుని వైపు చూద్దాం. అందుకే దేవుని ప్రజల కొరకు దేవుడు చేసిన విషయాలు మనకు తెలుసు కదా. ఆ 5 ఖండాలు మనం జ్ఞాపకం చేస్తే ఇశ్రాయేలు 2 మాటలే. ఒకటి, సముద్రాన్ని చీల్చేశాడు ఇశ్రాయేలు కొరకు, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు. ఆకాశాన్ని చీల్చి మన్నానిచ్చాడు కదా. భూమిని చీల్చేశాడు ఎవరి కొరకు? సేవకుడైన మోషే కొరకు వ్యతిరేకంగా మాట్లాడిన ఆకాను కుటుంబాన్ని మింగేయటానికి. అంత మాత్రమే కదా, ఎన్ని కార్యాలు చేశాడో దేవుడు. బండను చీల్చేశాడు, నదులుగా ప్రవహింపజేశాడు ఎడారిలో.
అప్పుడున్న దేవుడు ఇప్పుడు కూడా ఉన్నాడు. గనుక ఆయన వైపు చూసి మన జీవితాన్ని, మన ఆత్మీయ యాత్రను కొనసాగింపచేద్దాం. ఇట్టి యాత్ర ఆయన రాజ్యం చేరే వరకు, మన పోకడ అంటే మనం ఈ లోకయాత్ర ముగించే వరకు కూడా ఆయన పై ఆధారపడుతూ నమ్మకస్తులమై ఆయన కార్యాలు మన జీవితాల్లో పొందుకుంటూ ఆయనకి మహిమకరంగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మీకు నాకు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమేన్.